ఇంతవరకు నా జీవితంలో చాలా ఈవెంట్ చూశాను కానీ నలభై ఐదు సంవత్సరాలుగా చాలా కార్యక్రమాలు చేశాం మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు చేశాం అంత మునుపు చేశాం నేను ముఖ్యమంత్రిగా చేశాను ఈరోజు మీ టాలెంట్ చూసిన తర్వాత ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు మీకు ఇన్ని టాలెంట్స్ ఉన్నా నాకే అర్థం కాలేదు మైండ్ బాగ్లింగ్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన సినిమాలు ఎంటర్టైన్మెంట్ కానీ ఆయన సినిమాల్లో కూడా ఆయన ఇంత ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ వచ్చి ఉండదు ఈరోజు అధుర్స్ మామూలు కాదు అది అది చూసినప్పుడు ఎమ్మెల్యే ఎట్లా యాక్ట్ చేయాలనో పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు ఆంజేయులు గారు సరే మా విష్ణుకుమార్ రాజు గారు యాజ్ యూజువల్ మీరు ఎప్పుడు ప్రమోట్ చేస్తారు నాకు తెలియదు నలుగురు పిల్లలు అంటే వినోదం ఒక సందేశం ఒక సీరియస్ విషయం ఇది ఆ సీరియస్ విషయం కూడా ప్రజలకు అర్థమయ్యాడుగా మీరు చెప్పగలిగారంటే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినప్పుడు మా రవికుమార్ బ్రహ్మారెడ్డి బ్రహ్మారెడ్డి చూస్తే ఒక పక్క కార్యకర్త ఏమడుగుతాను అట్నే అడిగాడు ఆంజనేయులు ఎంఎల్ఏ ఎట్టు ఉండాలి అట్నే ఉన్నాడు ఇప్పుడు ఈ రోజులు ఎమ్మెల్యే కదది పాత రోజులు ఎమ్మెల్యే ఇకపోతే ఈశ్వరరావు నాకు అర్థం కాలేదు విజయ్ కుమార్ వాళ్ళిద్దరిది ఎప్పుడు ఈశ్వరరావు ఇంత ఇదిగా నేను నవ్వలేదు నవ్వు ఆపుకోలేకపోయాను కంట్రోల్ చేయడం కూడా నా వల్ల కాలేదు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ మీ ఇద్దరికి మనస్ఫూర్తిగా అభినందన ధన్యవాదాలు అంటే వెరీ సింపుల్ మీరు ఇదే మారిగా ఉంటే కానీ అందరూ ఉంటే హాస్పిటల్స్ అవసరంలా ఆరోగ్యంగా ఉంటాం అందరం ఆనందంగా ఉంటాం స్ట్రెస్ ఏ ఉండదు మా సత్యకుమార్కి పనే ఉండదు హాస్పిటల్లో మందులే అవసరం లేదు ఆ డబ్బులు కూడా వినోదం కోసం ఖర్చు పెడతాడు అందుకే అడుగుతున్న పయ్యవల్ కేశ గారిని అవసరమైతే హెల్త్ బడ్జెట్ కట్ చేసి ఎంటర్టైన్మెంట్ బడ్జెట్ పెంచండి ఇట్ ఈస్ అ సప్లిమెంటేషన్ అవసరమైతే అన్ని బడ్జెట్లు కట్ చేసి స్పోర్ట్స్ బడ్జెట్ పెంచండి ఆటోమేటిక్గా హెల్త్ అనేది ఈరోజు మీరు చూస్తే బుచ్చ చౌదరి గారిని చూశారు పడ్డాడు కిందన తల మీద గాయం ఉంది కానీ రాజీ రక్తం చిందితా ఉన్నా వేరే వాళ్ళకి స్ఫూర్తినివ్వాలని బ్రహ్మాండంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు మిమ్మల్ని వీడియో చూస్తే మాకే అర్థం కాల మీరు ఒలింపిక్ గేమ్స్ పోతున్నారా ప్రేక్ష నాకే అర్థం కాని పరిస్థితి అంటే మీరు ఆడిన విధానం మీరు చూపించిన చొరవ ఆ స్ఫూర్తి అన్నింటికంటే రాష్ట్రంలో క్రీడా స్ఫూర్తిని మీరు రగిలించే పరిస్థితికి వచ్చారు ఒక మాటలో చెప్పాలంటే నేను గద్దె రామ్మోహన్ రావు చూసాను అన్ని ప్రజలైనా కొట్టేశాడు ఇక్కడ కూడా తెల్లవారితో నిద్రలేసి పాదయాత్ర వాకింగ్ చేస్తూ ఉంటాడు అది ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యింది అదే మరి మహిళలు అయితే అందరూ కూడా పోటీ పడ్డారు కొద్దిగా ఎంటర్టైన్మెంట్లోనే తక్కువగా ఉన్నారు స్పోర్ట్స్లో పర్ఫెక్ట్ కానీ ఎంటర్టైన్మెంట్లో కూడా రావాలి మీరు నెక్స్ట్ నెక్స్ట్ టైం నుంచి వస్తారు అదే నెక్స్ట్ టైం నుంచి వస్తారు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక స్ఫూర్తిదాయకంగా ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీ కానీ ఉండాల్సిన అవసరం ఉంది